ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన ఒక ఆసక్తికరమైనటువంటి అంశం బయటకు రావడం జరిగింది. అదేంటంటే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు ఎన్ని విరాళాలు వచ్చినాయి అనేటువంటి అంశాన్ని గిన చూస్తే 2024-25 ఆర్థిక సంవత్సరానికి తెలుగుదేశం పార్టీకి 83 కోట్లు, జనసేన పార్టీకి 25 కోట్లు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి 140 కోట్ల విరాళాలు రావడం జరిగింది. ఈ పొలిటికల్ సిస్టంలో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలకు వివిధ వ్యక్తులు వివిధ వర్గాల నుంచి విరాళాలు ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా 20,000 మించి ఇవ్వాలంటే అవి బాండ్స్ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. అవే ఎలక్టోరల్ బాండ్స్. అంతకంటే 20,000 కంటే తక్కువ అయితే కన్నా క్యాష్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే ఏ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆ ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించాల్సి ఉంటుంది ఆయా పార్టీలు. ఇదో ఈ ఏడాదిలో ఈ ఆర్థిక సంవత్సరంలో మాకు ఇన్ని విరాళాలు వచ్చినాయి అనేటువంటిది. దానిలో భాగంగానే 2024-25కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన రెండు కలిపినా కూడా తెలుగుదేశానికి 83 కోట్లు, జనసేనకు 25 కోట్లు, రెండు కలిపినా కూడా 108 కోట్లు వచ్చింది. అధికారంలో లేనటువంటి ఘోరంగా ఓటమి చెందినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా 140 కోట్ల విరాళాలు రావడం జరిగింది. ఇది నిజంగా ఆసక్తికరమే. ఎందుకంటే ఈరోజు సమాజంలో మనం ఎంతన్నా అవునన్నా కాదన్నా ఒకరికొకరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్, మ్యూచువల్ బెనిఫిట్స్తోనే ఎవరైనా ఏదైనా ఒక దాంతో స్టెప్ వేస్తారు. అంటే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కాబట్టి వాళ్ళతో రకరకాల అవసరాలు ఉంటాయి, రకరకాల పనులు ఉంటాయి. కాబట్టి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు లేదు అంతకంటే తక్కువ స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు కూడా అధికార పార్టీకే ఎక్కువ విరాళాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా తెలుగుదేశం, జనసేన రెండు కలిపినా కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా చాలా తక్కువగా విరాళాలు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ పార్టీలకు ఫండింగ్ రావడం కానీ ఫండింగ్ తీసుకోవడం కానీ తెలుగుదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. సరే, తెలుగుదేశం పార్టీ కంటే గతంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కావచ్చు, కొన్ని ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఎలక్షన్ సమయంలో ఫండింగ్ తీసుకుంటూ ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ మహానాడు పేరుతో ఒక ఆర్గనైజ్డ్గా ఒక 2 రోజుల పాటు కార్యక్రమం ఏర్పాటు చేసి చివరి రోజు పార్టీ నుంచి అంటే పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ లేదు ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తుల్ని అదే పనిగా ఫండింగ్ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా చివరి రోజు చేపడతారు. అది చాలా విజయవంతంగా జరుగుతుంటుంది తెలుగుదేశం పార్టీకి. మొన్న 2024 ఎలక్షన్స్లో కూడా ఈ భారతదేశంలో ఏ పార్టీకి రానంత ఫండింగ్ తెలుగుదేశం పార్టీకి వచ్చింది అనేది కూడా ఒకటి మనకుంది. సరే, ఏమో తెలియదు, అధికారం లేకొచ్చిన తర్వాత ఇదైతే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకని అధికారంలో ఉన్న పార్టీకే ఎక్కువ విరాళాలు వస్తాయి.
ఎందుకంటే వాళ్ళకి పనులు చేయించుకోవాలి, అవసరాలు ఉంటాయి కాబట్టి ఎవరైనా అధికారం ఉన్నటువంటి పార్టీతోనే ఎక్కువ పని ఉంటుంది. మరి దీనికి భిన్నంగా ఇలా వచ్చినాయి. మరి ఇది దేనికి సంకేతం అంటే ఎవరి రూపాల్లో వాళ్ళు చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా చెప్పాలి. కరెక్ట్గా మీకు అందరికీ బాగా గుర్తుంటే ఒక 15 రోజుల క్రితం హైదరాబాదు ఐఐటిఎన్స్ పేరుతో ఒక సర్వే వచ్చింది. ఆ సర్వేలో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఇప్పటికిప్పుడు ఖచ్చితంగా గెలవగలిగే సీట్లు 31 సీట్లు మాత్రమే అని వాళ్ళు సర్వే ఇచ్చింది. ఆ సర్వే వచ్చినప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి చాలా వ్యతిరేకించింది. అదంతా ఫేకు, అదంతా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని వాళ్ళే ఏదో కాకి లెక్కలు వేసుకొని ఏదో వాళ్లకు పాజిటివ్నెస్ పెరుగుతుంది అని చూపించుకోవడం తప్పక నిజం కాదని. కానీ వాస్తవంగా ఆ సర్వే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఏ సంబంధం లేదు. హైదరాబాదులో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆ సర్వే చేపించారు. అసలు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంది, వీళ్ళేమో అధికారంలో ఉన్నటువంటి కూటమి మాత్రం మాకు పెట్టుబడులు బ్రహ్మాండంగా వచ్చుండయి, ఇంకా పెట్టుబడులు పెట్టేళ్ళు రాండి, రాజకీయంగా స్టేబుల్గా ఉంటుంది, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇంకా 15 ఏళ్ల పాటు అనేటువంటి ఆ మాట అంటున్నారని వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 18 నెలల కాలంలో ఎలాంటి పరిస్థితి ఉంది ప్రజల్లో అని సర్వే చేయించుకున్నారు. అది నిజం. అది సరే చాలామంది అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. అది కూడా కాక ఎవరూ ఎన్ని అవసరం లేదు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారే ఆయన నోట ఆయనే మా ప్రభుత్వం మీద కేవలం 51% మాత్రమే ప్రజల్లో సంతృప్తి ఉంది అన్నాడు. వాస్తవంగా ఆయన అయితే ఇంకా ఎక్కువ చెప్పేవాడు. 2014 నుంచి 19 మధ్యలో ప్రభుత్వం మీద సంతృప్త స్థాయి ఎంత అంటే 80 నుంచి 90% అని చంద్రబాబు నాయుడు గారు పదే పదే అనేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ టర్ములో మాత్రం ఈ 18 నెలల కాలంలో జరిగిన పరిపాలన చూసిన తర్వాత అధికారులతో ఆయన మాట్లాడినటువంటి మాట కేవలం మనకు 51% మాత్రమే సంతృప్త స్థాయి ఉంది అన్నాడు. బహుశా వీటన్నింటినీ ఒక చోట పెట్టి మనము ఒక డీకోడ్ చేసినా లేదు కొంచెం అవగాహనతో ముందుకు పోయినా కూడా ఈ రాష్ట్రంలో ఈ కూటమి పరిపాలన ఎలా ఉంది అనేది కూడా మనకు అవగతం అవుతుంది. సరే, దీన్నేం ఇప్పటికిప్పుడేం ఎన్నికలు జరుగుతాయి, లేదు ఇప్పుడు ప్రభుత్వం మారుతుందని కాదు, కాకపోతే ఇదైతే ఒక ఇండికేషన్, ఖచ్చితంగా పొలిటికల్గా ఒక ఏదో ఒక స్పష్టమైనటువంటి ఇండికేషన్గా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఫండ్ ఇచ్చినా ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి? అయినా కూడా రెండు పార్టీల కంటే ఎక్కువ వచ్చింది. అది కాక తెలుగుదేశం పార్టీకి ఎన్ఆర్ఐ వింగ్ చాలా స్ట్రాంగ్. ఎవరన్నా కాదన్నా ఎన్ఆర్ఐ వింగ్ కానీ అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు సంబంధించి కానీ తెలుగుదేశం పార్టీ చాలా చాలా స్ట్రాంగ్. అవసరమైనప్పుడు కోట్లాది రూపాయలు వాళ్ళు తెచ్చుకునేటువంటి విరాళాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా ఎన్ఆర్ఐ వింగు తెలుగుదేశానికి చాలా సపోర్ట్ ఉంటుంది. మరి ఎందుకో ఏమో మనకైతే తెలీదు. ఇది ఈ పార్టీలకు వచ్చినటువంటి విరాళాలు సరే దీని మీద రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. ఏం మాట్లాడినా కొంచెమైతే ఎక్కడో తేడా ఏదో జరగబోతుంది ఈ పరిణామాలన్నీ చూసినప్పుడు అనేది మనకు అర్థమవుతుంది. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో.